Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా కోడిగుడ్డు పడుము అంటారు మా సైడు, మరి మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. దీంట్లో ఒక చిన్న డిఫరెన్స్ ఉంటుంది అందరూ చేసేదానికి నేను చేసేదానికి. చాలా బాగుంటుందండి, ఇలా చేసుకోండి ఎప్పుడైనా సరే మీరు కూడా. ముందుగా ఎండుమిర్చి వేసుకోవాలండి పోపు దినుసులు. అప్పుడు మనం ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేసుకోండి, లేకపోతే బ్లాక్ అయిపోతున్నాయి ఎండుమిర్చి. ఇందులోకి కొన్ని తాలింపు గింజలు, నేను చాలా తక్కువ వేస్తున్నాను లిమిట్గా, మీరు నచ్చినన్ని మీరు వేసుకో. నెక్స్ట్ వచ్చి కట్ చేసి పెట్టుకున్న బారుగా కట్ చేసి పెట్టిన చిల్లీ చిల్లీ ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఆనియన్స్ అండి కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి కూడా ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. నేను చాలా చిన్నగా షార్ప్ చేసుకుంటాను ఆనియన్స్, అందువల్ల టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ఆనియన్స్ కూడా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ మొత్తం వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకోవాలి. అందరికీ తెలుసు, బట్ నేను కొంచెం డిఫరెంట్గా చేస్తానండి, అందుకని వీడియో చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారు కదా అండి, ఇది నా స్టైల్. మీరు ముందుగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మీకోసం మంచి మంచి వంటల రెసిపీస్ నేను తీసుకొస్తాను. చాలా మంచిగా చేయాలనే ట్రై చేస్తున్నాను. మీ సపోర్ట్ ఉంటే చాలా చాలామంది మంచిగా సపోర్ట్ చేస్తున్నారు యూట్యూబ్లో. నాకు నాకు తెలుసు ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారో. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఎన్నెన్నో వీడియోస్ మీకోసం మంచిగా తీస్తాను. మీరు నా ఛానల్ని మాత్రం వాచ్ చేయండి, ఫుల్ వీడియో చూడండి, అప్పుడే నేను ఎలా చేశానో మీకు తెలుస్తుంది. న్యూలీ మ్యారేజ్ వాళ్ళు కూడా నా కుకింగ్ ఛానల్ చూసి నేర్చుకుంటున్నారంట. Thank you so much. నా సబ్స్క్రిప్షన్స్ అందరి కోసం నేను ధన్యవాదాలు చెప్తున్నాను, ధన్యవాదాలు. Thank you so much అండి నా వీడియోలు చూసే ప్రతి ఒక్కరికి. ఆనియన్స్ మగ్గాలంటే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఎప్పుడైనా మీకు కర్రీ ఫాస్ట్గా అవ్వాలంటే ముందుగా కొంచెం పసుపును సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. మనకు టైం ఉండదు కదా ఒక్కొక్కసారి, అలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం పసుపు పసుపు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. సాల్ట్ కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే మనకు ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. ఇలా ఒక ఐదు నిమిషాలు ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. ఆనియన్స్ చాలా వరకు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం దీంట్లోకి ఏం వేస్తున్నానంటే కొంచెం కరివేపాకు వేస్తున్నాను. అదేంటి అమ్మాయి ఫస్ట్లో వేయలేదు కరివేపాకు, ఇప్పుడు వేస్తుంది అనుకుంటున్నారా? నాకు ముందు కరివేపాకు వేస్తే అది బాగా బ్లాక్ అయిపోతుందండి, అలా ఉంటే నాకు నచ్చదు. నేను అందుకనే లాస్ట్లో వేస్తాను కరివేపాకు. చూసారు కదా ఉల్లిపాయలు ఎలా మగ్గిపోయాయో. ఉప్పు పసుపు వేసుకోండి ఎప్పుడైనా సరే. ఉప్పు పసుపు వేసుకుంటే కొంచెం ఉల్లిపాయలు మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఎగ్స్ దీంట్లో వేసుకోవాలి. ఓకేనా? మీకు కనిపిస్తుంది కదా. ఈ లోపు నేనేం చేశానంటే రైస్ కడిగేసి పక్కన పెట్టానండి. నువ్వేం చేస్తే మాకెందుకు అనేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్పట్లేదండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. మీరు ఇలా చేసుకోండి, మీ పని చాలా ఈజీగా ఉంటుంది. చాలామంది నా వంటలు కూడా ట్రై చేస్తున్నారంట. Thank you so much అండి, నన్ను నమ్మి నా వంటలు ట్రై చేస్తున్నందుకు. ఈలోపు మనం ఎగ్స్ పగలగొట్టుకుందాం. ఈ ఎగ్స్ పగలగొట్టడం నాకు ఇంకా రావట్లేదండి, చాలా ట్రై చేస్తున్నాను బట్ నాకు రావట్లేదు. ప్లీజ్ అండి, ఎగ్స్ ఎలా పగలగొట్టారో పగలగొట్టాలో నాకు కామెంట్ చేయండి. నాకు అస్సలు రావట్లేదు ఎగ్స్ అంటే స్ట్రైట్గా పగలు కొడతారు కదా, అలా అలా చేయడం రావట్లేదండి. ఇప్పుడేనండి నేను చెప్తాను టిప్పు చూడండి. అందరూ కొంతమంది ఏం చేస్తారంటే ఎగ్ ఇలా బాయిల్ అవ్వాలి అని చూస్తారు, బట్ నేను అలా చేయను. ఆనియన్స్లో కలిపేస్తాను ఎగ్ మొత్తం. ఆనియన్స్లో కలిపేస్తే మంచిగా అసలు ఎగ్ పీసెస్ ఎక్కడా కనిపించవు మనకి. ఆ ఎగ్ ఫ్రై లాగా కూడా అనిపించదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేనండి నా సీక్రెట్. ఇలా పొడుంలాగా అయిపోయింది అనమాట, చిన్న చిన్న పీసెస్ లాగా. మా వారికి ఇలా చేస్తే చాలా ఇష్టం అండి, అందుకనే ప్రతిసారి ఇలాగే చేస్తాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మొత్తం ఇలా అనేసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనకి చిన్న చిన్న పీసెస్ వస్తాయి, కలుపుతూనే ఉండాలి, అసలు ఆపకూడదు. ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుతూనే ఉండాలి. ఓకేనా? ఇలా చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్నగా అయ్యాయో. ఇది ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఇంకొక సీక్రెట్ చెప్తాను. ఏం చేయాలంటే ఇందులోకి మనం వెల్లుల్లి కారం వేసానండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత మంచిగా వచ్చిందో మన ఎగ్ పరటు. చూడండి ఎంత చిన్న చిన్న పీసెస్ లాగా ఉన్నాయి. ఇవి ఇలాగా వస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా చాలా ఇష్టంగా అనిపిస్తుంది. ఒకసారి ఇలా చేయండి. నేను మా అమ్మ చేస్తుంది, అది చాలా పెద్ద పెద్దగా ఎగ్స్ అలా వస్తుంది పీసెస్, నాకు నచ్చదు అనమాట అలాగా. నాకు ఇలా అంటే ఇష్టం. లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని ఇంకా మనం మన కర్రీ అయిపోయినట్టే. Thank you అండి ఎండ్ వరకు నా వీడియో చూసినందుకు. Thank you so much. Please అండి, ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఎగ్ ఫ్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. Thank you for watching full video. ఇలాగే నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ నాకు మంచిగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.